ముంగడు పోకుర్రి. నేను కెమెరానే అడ్డమవుతా. అది ఈయన ఈయన. ఇంకా ఆగి.
కార్యవర్గం కార్యవర్గం
అరే మనమే
ఆనంగా పోతేనే.
ఫోన్ ఫోన్
కెమెరా కొంచెం కిందకి.
ఓకే.
నైన్ కొంచెం కింద పెట్టాలి నైన్.
నువ్వు వెనకకి రా శ్రీకాంత్, నువ్వు వెనక నువ్వు వెనక రా. కెమెరా అడ్డు పెట్టకు ఉంది, కెమెరా కెమెరా అడ్డు పెట్టు.
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. రాజాదిరాజాయ ప్రసంగసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామా.
ఇటు జరగండి sir. Ready sir, one again ready madam.
ఏ
Madam sir sir mobile వెనకెట్టండి కొంచెం.
ఫొటోస్ హాల్లో చూద్దాం, మిగతా వాళ్ళు కొంచెం హాల్లోకి వెళ్దాం.
అంటే సెండ్ చేద్దాం. ఓకే.
స్వాగతం చెప్తూ ఈ కార్యక్రమంలో కీలకంగా వ్యవహరించినటువంటి పెద్దన్న రామన్నను అధ్యక్షత వహించవలసిందిగా కోరుచు, అదేవిధంగా మిగతా వివిధ జిల్లాల నుంచి ఐదు కార్యక్రమాలు ఉన్నాయి. మనం ఉద్దేశించి మిగతా కార్యక్రమాలు ఉన్నాయి కొన్ని పనులు వాళ్ళు చిక్కల రామ
గారిని ఆహ్వానించి ఫుల్ ఫ్లెడ్జ్లో దాంట్లో మిగతా కార్యక్రమాలు శ్రీ డాక్టర్ సార్ని అడగానే, మన గౌరవ ఎమ్మెల్యే కేటీఆర్ గారిని అడగగానే నేను ఇప్పిస్తా అని చెప్పడం జరిగింది. వారు పోయిన మార్చిలో కోటి పది లక్ష ఈ ద్వారానే ఇంకా కోటి కోటిన్నర మిగతా ఇప్పిస్తే అది పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తాం, మీ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందని తెలియజేస్తూ
అందరికీ పేరు పేరున నమస్కారాలు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీ పాలకవర్గం ఈ నెల డిసెంబర్ మాసంతో పూర్తవుతున్నది మీ నాలుగేళ్ల కాలం.
దయచేసి అందరూ కూర్చోవాలి.
మరి పనిచేసిన కార్యవర్గ సభ్యులందరికీ పాలకవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వచ్చే పాలకవర్గం కూడా ఇంకా సమర్థవంతంగా పనిచేయాలని, సాధ్యమైనంత వరకు ఎన్నికల్లోనే పంచాయతీ లేకుండా ఏకగ్రీవంగానే గెలుచుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ, అట్లాగే మీరు మరి ఒక ఇంకా ఇంకా కోటి కోటిన్నర రూపాయలు ఖర్చు అయితే మిగతాది పూర్తి అవుతుందని చెప్తా ఉన్నారు. అది పూర్తి చేయించే బాధ్యత కూడా నాది, నేను ఆ బాధ్యత తీసుకుంటానని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, మరి సండే రోజు మరి ఇంత తక్కువ మంది ఎందుకు వచ్చినా నాకు తెలియదు, కానీ మరి మీ ఐక్యత, మీ మీ యొక్క ఇంత పెద్ద పని చేస్తున్నప్పుడు కూడా మీరు ఎవరు ఇక్కడ రాకపోతే మరి ఎవరి కోసం చేస్తున్నామో నేను కూడా ఆలోచించుకోవాలి. మీకు కోటి రూపాయలు కావాలి, కోటిన్నర కావాలి, అన్ని బాగానే ఉన్నాయి, కానీ మరి పని చేసిన దానికి కనీసం వచ్చిన వాళ్ళు రావాలి. రేపటి రోజున అందరికీ గ్రామ పంచాయతీ ఎలక్షన్ అంటే ఏముంటుంది, నాకు లేవా ఎలక్షన్? మీకు వచ్చేదానికి దీనికి ఇంత బద్ధకం అయితే రేపు ఏం పని చేస్తారు, ఎట్లా చేస్తారు నాకు అర్థం కాదు. కాబట్టి కనీసం వచ్చే మీటింగ్ కన్నా అందరిని పిలువుండి, పిలుచుకొని మంచి కూర్చోబెట్టి పెద్ద పని చేసినట్టు చేయండి. పేదవాళ్ళు అన్ని కులాల్లో ఉన్నట్టు వెల్మోల్లో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా పేదవాళ్ళకు సహాయపడే విధంగా కార్యక్రమాలు చేసినట్టయితే పూర్తి స్థాయి మద్దతు నాది ఉంటుందని చెప్పి మళ్ళొకసారి మీకు తెలియజేస్తూ, ఆ బిల్డింగ్ నిర్మాణంలో ఇంకా ఏదైతే మిగతా డబ్బులు అవసరమో మీరు ఎవరిని అడగకండి, నేను చేస్తాను, మీకు ఆ బాధ్యత నాకు వదిలిపెట్టండి అని చెప్పి మళ్ళొకసారి చెప్తూ పేరు పేరున అందరికీ నమస్కారం. Thank you.
Ramarao ఆధ్వర్యంలో మా కార్యక్రమం రామన్న చేస్తే ఈ రామన్న చేస్తుండు.